నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, శ్రీశైల భ్రమరాంబ Mallikarjuna స్వామివారి విశిష్టత, అలాగే స్వామివారి లీలల గురించి తెలియచేయండి.
మనకి శ్రీశైల భ్రమరాంబ Mallikarjuna స్వామివారి దేవాలయం కర్నూలు జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం అన్నమాట ఇది. అంటే ఆంధ్రప్రదేశ్లో మనకి ఉన్నటువంటి ఈ దేవాలయాలలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ప్రముఖమైనటువంటిది. ఈ దేవాలయం అసలు ఇక్కడ పరమేశ్వరుడి యొక్క పేరు Mallikarjuna. ఈ పేరు అసలు ఎక్కడా ఉండదు Mallikarjuna అని. ఒక్క మన బెజవాడలో కనకదుర్గ దుర్గా మల్లీశ్వర స్వామి దేవస్థానం అంటాం. అంటే కనకదుర్గ మల్లీశ్వరుడు, మల్లీశ్వరుడు అక్కడ మల్లె పువ్వులు అని అర్థం. ఇక్కడ కూడా మల్లిక అంటే పువ్వులు, మల్లిక అర్జున ఆలయం. అంటే ఇక్కడ ఏమిటంటే బ్రహ్మదేవుడు అక్కడ తపస్సు చేసి, బ్రహ్మ ఏం చేశాడు, బ్రహ్మత్వం పోయింది ఆయనకి. బ్రహ్మత్వం పోయేసరికి, అంటే బ్రహ్మ అనేది ఒక పోస్ట్ అనమాట. ఆయన అసలు పేరు హిరణ్య గర్భుడు, ఇప్పుడున్నటువంటి బ్రహ్మ పేరు. అయితే ఈయన తప తన బ్రహ్మత్వం పోయేసరికి ఏం జరిగింది, తపస్సు చేశాడు శివుడి కోసం. ఎవరైనా సరే శివుడి కోసం చేయాల్సిందే. చేసినప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అందుకే కర్నూలు జిల్లా దగ్గరే ఈ సంఘటనలు జరిగినాయి. అందుకని బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం కర్నూలు జిల్లాలో కర్నూలు టౌన్కి దగ్గరలో ఉన్నటువంటి అలంపూరు గ్రామంలో అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం. అక్కడ కూడా గోడలపైన ఈ హిస్టరీ రాసి ఉంటుంది. ఇది ప్లస్ మన కర్నూలు శ్రీశైలంలో ఈ సంఘటన జరిగిందనమాట. అక్కడ ఏం జరుగుతుంది, పరమేశ్వరుడు కోసం చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమే మళ్ళీ ఈయనకు బ్రహ్మపదం, బ్రహ్మ అంటే పోస్ట్ పేరు, చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ ఎలాగో అలాగా. ఈయన పేరు హిరణ్య గర్భుడు. అయితే ఇచ్చేసరికి అక్కడ అప్పుడు ఏం చేశాడు ఆయన, శివుడు ప్రత్యక్షమయ్యేసరికి ఈయనకి రెడీగా ఇంకేం పువ్వులు లేవు, అది మంచి మల్లెపూల కాలం సీజను. ఆ మల్లెపూలతో స్వామివారికి అభిషేక పూజ చేశాడు, అర్చన. ఆ రోజు నుంచి మనకి మల్లెపూలతో బ్రహ్మదేవుడు సాక్షాత్తు మన తండ్రి అయినటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే చేశాడు కాబట్టి మల్లెపూలనేతో శివుణ్ణి పూజ చేయొచ్చనే ఆచారం ఆ అప్పటి నుంచి వచ్చింది. ఎందుకంటే సాధారణంగా మల్లెపూలు మత్తెక్కిస్తాయి ఎక్కువ, శృంగారానికి ఈ మల్లెపూలను ఉపయోగిస్తారు. వశీకరణాలకి తమలపాకులు మల్లెపూలతో హోమాలు అవన్నీ చేస్తూ ఉంటాం. అలాంటిది అంటే దేవుడికి పెట్టేటటువంటి ఏమైనా సరే మరీ టూ మచ్ ఎక్కువ స్మెల్ ఉండకూడదు, సుగ సుగంధం మత్తిచ్చ మత్తిచ్చేటటువంటి విధంగా ఉండకూడదు. అలాగే అస్సలు వాసన లేని విధంగా ఉండకూడదు. కాగితాల పువ్వుల్లాగా అసలు వాసన లేనివి పెట్టకూడదు, మీడియంగా ఉన్నవి పెట్టుకోవాలి. అందుకే చామంతి, పారిజాతం, జాజి ఇలాంటివి పెడతాం. అయితే ఆ రోజు నుంచి మల్లెపూలు అనేటటువంటిది పరమేశ్వరుడికి పూజ చేయొచ్చు అనే ఆచారం వచ్చేసింది. అసలు ఇక్కడ శ్రీశైలంలో ఏం జరిగింది, ఒక రోజున కైలాసంలో పార్వతీదేవి ఉంది, శివపార్వతులు ఉండగా పార్వతీదేవి ఒక కోరిక కోరుతుంది. సేమ్ టు సేమ్ కైలాసంలాగా ఉండేటటువంటి ప్లేస్ ఏదైనా భూలోకంలో ఉంటే ఒకటి విహారయాత్ర, మన ఇద్దరం కలిసి హనీమూన్ అని వెళ్తున్నారు కదా ఇప్పుడు జనం, ఎక్స్కర్షన్ అని స్టూడెంట్స్ వెళ్తారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్ అని వెళ్తారు. మరి అలా మధ్యలో ట్రిప్స్, ఫారిన్ ట్రిప్స్ ఎలాగైతే సంవత్సరం సంవత్సరం ఇలా వెళ్ళిపోతున్నారో అలా పార్వతీదేవి కూడా మనం ఒక ట్రిప్కి వెళ్దామని అడిగింది. అంటే ఓకే అన్నాడు పరమేశ్వరుడు. అయితే ఎలాంటి ట్రిప్స్ పడితే అలాంటి ట్రిప్స్ ఇప్పుడు మహిళలు ఆడవాళ్ళు అలా వెళ్ళట్లా, మాల్దీవ్స్కి వెళ్ళాలా లేకపోతే లండన్కి వెళ్ళాలా, ఇలాగ వాళ్ళకి ఏవో కోరికలు ఉంటాయి కదా. అలా ఆ కోరికల ప్రకారము శ్రీశైలం లాగా సేమ్ టు సేమ్ మన కైలాసంలాగా ఉండాలి అని అడిగింది. అంటే ఓకే అన్నాడు. కైలాసంలాగే ఉంటుంది, అదే వాతావరణం, అదే చెట్లు అలాగే ఉంటుందన్నమాట. అది చూసి అక్కడ శివపార్వతులు ఇద్దరు వెలిసారన్నమాట. అప్పటి నుంచి శ్రీశైలము it is the replica of Mount Kailash, Kailash పర్వతానికి. నెక్స్ట్ రెండవది, ఇక్కడ భక్త కన్నప్ప మంచిగా పూజలు చేస్తాడు పరమేశ్వరుడికి. పూజలు చేస్తే ఆయన ఒక ట్రైబల్ కాబట్టి, ఆటవికుడు కాబట్టి ఆయనకి తెలియదు. ఏం చేశాడు తాను, ఏం ఏం పెట్టాలి, పళ్ళు ఫలాలు ఇవన్నీ పెట్టాలి. ఒక రోజున శైవ శివుని యొక్క మాయ వలన, శివుని యొక్క లీల వలన అసలు ఆ రోజు పళ్ళు కానీ పువ్వులు కానీ ఏది తిండి దొరకనివ్వడు మన భక్త కన్నప్పకి. ఒక జింక దొరుకుద్ది, ఆ దుప్పి. ఆ దుప్పిని చంపి ఆ మాంసం తీసుకొచ్చి ఏది దొరకట్లేదు శివుడికి నివేదన చేయాలా ఎలా అని చెప్పేసి ఈ దుప్పి మాంసాన్ని పెడతాడు అక్కడ. అదే భక్త కన్నప్ప సినిమాలో మనకు చూపిస్తాడు, పురాణంలో కూడా ఉన్నదే. అయితే ఈ యొక్క దుప్పి మాంసాన్ని ఆయన మరి పరమేశ్వరుడికి ఈ పెట్టకూడదు కదా, అంటే జీవహింస చేసి పెట్టకూడదు అక్కడ. నాన్ వెజిటేరియన్ ఇప్పుడు మన వాళ్ళంతా కూడా ఏదో నాన్ వెజిటేరియన్ వీళ్ళు తినేస్తూ ఉంటారు, పైకి సీక్రెట్గా తినేస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా they are taking the non vegetarian food రెస్టారెంట్స్లోనో ఎక్కడో చోట వాళ్ళ పిల్లలు ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. పైకి మాత్రం నీతులు చెప్తారు, బా నో నో వెజిటేరియన్ ఫుడ్ తినాలి వెజిటేరియన్ అని. అలా తా అందులో శివుడు చూసింది ఏమిటి, శివుడు చూసేది అది నీసు మాంసమా లేకపోతే ఫ్లెష్, అందులో ప్రోటీన్స్, ఐరన్, కాల్షియం ఇవన్నీ ఉన్నట్టే వెజిటబుల్స్లో ఉంటాయి. That is not the element, అంతా ఒకటే, అందులో ఉన్నా ఇందులో ఉన్నా. అది ఇక్కడ కాదు, జీవహింస చేసి చేయకూడదన్నది శివుని యొక్క కాన్సెప్ట్. ఒక జీవిని హింసించి చిత్రహింసలు పెట్టి దాన్ని చంపి అది నాకు నైవేద్యంగా పెట్టొద్దని, అందుకని పళ్ళు ఫలాలు ఇవి ఉన్నాయి, అవి చెట్టులో నుంచి వచ్చినటువంటివి కాబట్టి అవి పత్రం, శ్రీకృష్ణ భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం, పువ్వు ఆకు నీళ్లు పండు పెట్టు అన్నాడు. అందుకని ఆ ఉద్దేశంతో ఇది చెప్పడం కోసమే పరమేశ్వరుడు చేసిన లీల అన్నమాట అక్కడ. అంటే భగవంతుడు తన భక్తుడు ఏది పెట్టినా సరే తీసుకుంటాడు. భగవాన్ భక్తపరాధీన అస్వతంత్ర. భగవంతుడు ఎప్పుడు కూడా భక్తులకి లొంగి ఉంటాడు, పరాధీనుడై ఉంటాడు. అస్వతంత్ర, పాపం స్వాతంత్రం లేదు ఆయనకి. రా కృష్ణ ఎలా రా అంటే సక్కుబాయ్ ఎస్ మేడం అని వచ్చేవాడు వచ్చేవాడు కృష్ణుడు. తుకారాం పాండురంగా ఇక్కడ కూర్చో అంటే కూర్చునేవాడు. బాబాజీ తిరుపతి వెంకటేశ్వర స్వామితో స్వామి రా నాతో ఆడు, పాచికలు ఆడదామంటే ఆడాడు. దేవుడు ఎప్పుడు కూడా కరుణామయుడు. భక్తుల యొక్క కోరికలు, భక్తుల యొక్క సంతోషాన్ని, భక్తుల యొక్క దీనికోసం ఏదైనా చేస్తాడనమాట ఆయన. సో ఆ విధంగా ఇది చేశాడు. ఆ భక్త కన్నప్ప దీని ఈ కొండపైన జరిగింది కాబట్టి ఇన్సిడెంటు ఆయన ఈ గుర్తుగా ఆ శ్రీశైలం కొండపైన పైన ఒక చోట ఈ యొక్క భక్త కన్నప్ప గుడి కట్టారు. నెక్స్ట్ ఇక్కడ మిగతా ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎక్కడా లేనటువంటి ప్రత్యేకత ఈ యొక్క శ్రీశైలంలో ఉంది. అదేమిటంటే శ్రీశైలం శిఖర దర్శనం మాత్రేన పునర్జన్మ న విద్యతే అన్నాడు. అంటే ఆ శ్రీశైలానికి మనకి ధ్వజస్తంభం ఉంటుంది కదా, శిఖరం ఉంటుంది కదా, దేవాలయానికి పైన జెండా కింద కట్టి దాన్ని ఎవరైతే ఆ శిఖరం ఎవరైతే కనబడుతుందో ఇక వాడికి పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ ఉండదు అని చెప్పారు. మహాభక్తులు అందరూ కూడా వెళ్తూ ఉంటారు. మనందరం చూడాలండి, మనకి పునర్జన్మ రాకుండా చేసేసుకోవాలి మళ్ళీ జన్మ అని మనం ప్లాన్స్ వేసుకుని వెళ్తాం. అక్కడికి వెళ్ళి అది చూద్దాం అనుకునే లోపల పిల్లలు అల్లరో లేకపోతే మనకు కూడా వచ్చినట్టు తప్పిపోవడమో ఇలాంటి ఏదో ఒక మాయ చేసేస్తాడు శివుడు. అది మర్చిపోతాం ఐడియా, లేకపోతే అప్లోడ్ ఫోన్ చేయడమో ఆ ఫోన్లో అరుచుకోవడమో సరిపోతుంది. ఈ విధంగా ఎవరైతే శివ సాధనలో పరిపక్వత చెంది శివ భక్తితో ఉంటారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క శ్రీశైల శిఖరాన్ని చూస్తారు. అందువలన అలా కొంతమంది మహాభక్తులు ఆ శ్రీశైల శిఖరాన్ని చూసి వాళ్ళు చక్కగా పునర్జన్మను లేకుండా చేసుకున్నారన్నమాట. ఆ విధంగా ఈ యొక్క శ్రీశైలము కేవలము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటే కాదు, స్వయం వ్యక్తంగా స్వయంభూగా శివుడు వెలవడమే కాదు. అక్కడ పార్వతీదేవి కోరిక కోరింది కదా, మనిద్దరం ఇక్కడ కైలాసంలో ఎలా ఉంటున్నామో అలా వెలవాలని. అందుకనే భ్రమరాంబ రూపంలో వచ్చేసింది. ఆమె అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఆ భ్రమరాంబ తల్లి ఎలా అంటే, భ్రమరము అంటే ఒక కీటకం అనమాట. దాన్ని ఏమంటారు మనము, కందిరేగ అంటాం చూడు, భ్రమరం. అది జుమ్ అని భ్రమరం అలా తిరుగుతుంది. ఈ ఒక రాక్షసుడిని చంపేటప్పుడు ఆ భ్రమరమ ఏం చేస్తుందంటే, భ్రమరాంబ భ్రమర రూపములో వచ్చి వాడికి ఆ సౌండ్ చేస్తే ఆ సౌండ్కి వాడు తల పగిలిపోయి చచ్చిపోతాడు వాడు. అమ్మవారు వెళ్ళి కొట్టలేదు, ఏ అస్త్రంతో చేయలేదు, ఏ ఆయుధంతో చంపలేదు వాడిని. అమ్మవారు వచ్చి ఆ సౌండ్కే వాడు గుండాకి చచ్చిపోతాడు. కాబట్టి అటువంటి తల్లి జగన్మాత భ్రమరాంబ. ఆ తల్లికి ప్రాచీన కాలంలో అవన్నీ కూడా అడవులు ఉండేవి కదా. అడవులు ఉన్నప్పుడు కాపాలికలు వీళ్ళంతా కూడా అక్కడ ఉండేవారు. వాళ్ళు ఏం చేసేవారంటే నరబలులు కూడా ఇచ్చేవారని అనేవారు. అడవి కదా, దట్టమైన అడవి కొన్ని వందల సంవత్సరాల క్రితం. అయితే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఈ బలులన్నీ కూడా నిషేధించారు. నిషేధించి అమ్మవారి యొక్క రౌద్ర గణాలు, భ్రమరాంబకి కోపం ఉంటుంది. ఎందుకంటే దానికి ఒక కథ చెప్తాను. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు వీళ్ళు ఈ మధ్యకాలంలో కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఫార్మ్ అయిన తర్వాత కాన్స్టిట్యూషన్ ప్రకారము ఈ జంతు బలులు, పక్షుల బలులు వేయకూడదు. ఎందుకంటే మనకి హ్యూమన్ రైట్స్ ఎలాగున్నాయో అలాగే జంతువుల యాక్ట్స్ ఉన్నాయి, యానిమల్ యాక్ట్స్ ఉన్నాయి. అలాగే ధర్మమండలి వీళ్ళు నిర్ణయించకూడదు, వాళ్ళు ఏం చేయరనమాట. అందుకని ఈ దొంగతనంగా వాళ్ళు గౌహతి కామాఖ్య టెంపుల్లో అలా వాళ్ళు చేసుకుంటే అది వేరే సంగతి. కానీ దేవస్థానం ఎప్పుడు కూడా ధర్మమండలి కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ వేయరు. That is the procedure. So అలాంటి సందర్భంలో చెప్పుకుంటారు ఇది. మొన్న ఈ మధ్య ఒక పది సంవత్సరాల క్రితం ఏమైందంట, అమ్మవారికి దున్నపోతును బలిస్తారట. ఇవ్వకపోతే ఆ క్రింద ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లన్నీ కాలిపోయినాయంట. అందుకని చెప్పి అలా టూ ఇయర్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎందుకో చిన్నరా బాబు గొడవరా బాబు అని అమ్మవారికి బలిచ్చామని పేరు ఆ కథ ప్రచారంలో ఉంటుంది ఉందన్నమాట ఇప్పుడు కూడా. అయితే అమ్మవారు ఇవన్నీ కూడా పామరజనం క్రియేట్ చేసుకున్నటువంటి కథలు. ఎవరో ఒకళ్ళు చెప్తారు, ఇంక దాని నుంచి ఏదో సంఘటన కాకతాళీయంగా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరుగుద్ది, అది చూసి అమ్మో చూసావా అమ్మవారికి బలి ఆపేయడం వల్ల ఇలా జరిగేసింది అని ఇలాగా చెప్తారు. అవతల వాళ్ళు ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఎందుకంటే దీనికి ప్రూఫ్స్ ఏమి ఉండవు ఇలాంటివన్నిటికీ కూడా. ఇంకా నమ్మకం అనేది ఇది కాబట్టి మూఢనమ్మకం తొందరగా, డాగ్మా అనేది తొందరగా ప్రచారం అవుతుంది. అయితే అక్కడ భ్రమరాంబ తల్లి, నేను స్పష్టంగా చెప్తున్నాను ఏంటంటే, ఇవన్నీ చూసి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అప్పుడు నరబలులు, పక్షుల బలులు, పంచబలులు అని ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడే ఆ కాలంలోనే ఉండేవి జంతు బలులు చేస్తుంటే ఇవన్నీ చేయకూడదు అని చెప్పి జగద్గురువులు అవన్నీ నిషేధించి ఆ జ ఈ యొక్క కుంకుమ ఆరాధన, రక్తానికి రంగు ఎరుపు రంగు కాబట్టి రక్తానికి చిహ్నంగా కుంకుమని చేస్తారు. కుంకుమను తయారు చేసి ఆ కుంకుమని అమ్మవారికి సమర్పించాలి. ఇప్పుడు ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఏం చేశారంటే చక్కగా ఈ కుంకుమని చేశారు. కోష్మాండ బలులు, నాయన జంతు బలులు చేయకండి, నిమ్మకాయ పెట్టండి, గుమ్మడికాయ పెట్టండి, మీకు సమస్త కోరికలు ఏ కోరికలు కావాలంటే ఆ కోరికలు ఇచ్చేస్తారు ఆయన, వేరే జంతువుల జోలికి వెళ్ళకండి ఆయన, పక్షుల జోలికి వెళ్ళకండి, మనంతా మానవులం, ఎందుకంటే అవి అవసరం లేదు అని చెప్పి కౌలాచారం, వామాచారం, ఇలాంటి కాపాలిక సాధన, అఘోరీ సాధన ఇవన్నీ కూడా అబాలిష్ చేశారు ఆయన. అంటే వద్దు, ఇవన్నీ హింసతో కూడుకున్నవి, మాయా మర్మం. అంటే మంచి ఉద్దేశంతో చేసిన కొంతమంది తప్పుడు ఉద్దేశంతో అమ్మాయిల్ని పాడు చేయడం, పంచమకారాలని మైథునం అని చెప్పి అమ్మాయిల్ని పాడు చేయడం, తర్వాత పంచమకారాలని చెప్పేసి ఈ యొక్క బలులని చెప్పి పంచబలులని చెప్పి పక్షుల్ని చంపడం. వీళ్ళ ఇంట్లో సభ్యులను చంపుకుంటారా? వీళ్ళ వీళ్ళ చెయ్య వీళ్ళ రక్తం కావాలంటే అమ్మవారు నిజంగా రక్తం కావాలంటే వీళ్ళ రక్తం కోసుకుని వేయొచ్చు కదా అమ్మవారికి. వాళ్ళు అది చేయరు, వాళ్ళ రక్తం వాళ్ళు వేయరు అమ్మవారికి. బయట అమాయకంగా దొరికినాయి అని పక్షుల్ని, ఈ జంతువుల్ని, మేకల్ని వీటిని వేసి మళ్ళీ పేర్లు చెప్తారు. ఎలాగా కోసుకున్నది తిండేనే తినడానికేనండి, సృష్టించింది తినడానికే, చంపిన దాన్ని తింటే పాపం ఉండదంట. కొత్త కొత్త రూల్స్ చెప్తారు. మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు పాపం ఎన్నోసార్లు ఆయన సమాజాన్ని సంస్కరించాలని చక్కగా చెప్పారు, ఎవరు వింటారు? కాబట్టి ఈ యొక్క జగద్గురువులు ఒక సిస్టమ్ పెట్టారు అక్కడ భ్రమరాంబ దగ్గర. ఎలా అయితే మనకు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో పెట్టారో ఇక్కడ కూడా లలితా సహస్రంతో చేసుకోండి చక్కగా. భ్రమరాంబ అమ్మవారు ఈ యొక్క కాశీ అన్నపూర్ణలో ఉన్నదే విశాలాక్షియే భ్రమరాంబ అమ్మవారు అని చెప్పి ఆ భ్రమరాంబ శ్రీశైలం మల్లికార్జున స్వామి వారు. ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది, బాగా ప్రచారం ఎక్కువైపోయి ఇప్పుడు శ్రీశైలం వెళ్ళాలంటే తిరుపతి వెళ్ళాల్సిన పరిస్థితి లాగా వచ్చేసింది. కాబట్టి అక్కడ మనము ఏంటంటే శ్రీశైలం ఈ యొక్క శివరాత్రి రోజున వెళితే చాలా రష్ ఉంటుంది బయటికి. ఉత్తర ఉత్తర రోజుల్లోనే శివుడికి ప్రధానమైనటువంటి సోమవారం కానీ ఇష్టమైనటువంటి అమావాస్య రోజే జనం తలడిల్లిపోతున్నారు. అంటే శ్రీశైలంలో మహాశివరాత్రి రోజునే కాదు, ఏ రోజున దర్శనం చేసుకున్నా పరమేశ్వరుడు అక్కడ శుభ్రంగా అందరినీ అనుగ్రహిస్తాడు. అక్కడ కెమికల్స్తో అభిషేకాలన్నీ కూడా కొంచెం తగ్గించారు. ఎందుకని కెమికల్స్తో వాళ్ళు వేయడం వల్ల దర్శనం అందరూ చేతులతో ఇలా ముట్టుకునే వాళ్ళం మనం ఇది వరకు. ఇప్పుడు అవన్నీ తగ్గించారు. ఎందుకంటే ప్రతి ఒక్కడు వెళ్తున్నాడు, అభిషేకం నీళ్ళు వేస్తున్నాడు, ఏవేవో కెమికల్స్ ఉంటాయి అందులో, పాలల్లో కెమికల్స్ ఎలా కలుస్తాయి, ఇలా చేత్తో ఇలా రాస్తున్నాడు, అరిగిపోద్ది కదా రాయ. చేయగా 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 నీళ్ళు నీళ్లు పడుతున్న కొద్దీ ఒకే రాయి మీద నీళ్లు పడుతున్నాయి అనుకో జలపాతాలు, ఆ రాయే ఒక షేప్, రెగ్యులర్ షేప్ వస్తుందన్నమాట, ఒక శివలింగంలా తయారవుతుంది. సో అరిగిపోద్ది రాయి కూడా నీటికి వీటికి. కాబట్టి ఆ శివలింగం చిన్నగా అయిపోతుందని చెప్పేసి ఇవన్నీ కూడా నిషేధించారు భక్తులకి. లేకపోతే ఇంతకుముందు మనం వెళ్ళి పట్టుకునేవాళ్ళం. ఈ విధంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబ తల్లి అత్యంత శక్తివంతమైనటువంటి దేవతలు, అపార కరుణామయులు, సాక్షాత్ శివపార్వతులు. అందుకని వీళ్ళకి ఏమని చెప్తాం మనం? అమ్మ జగ జగజ్జనని ఎవరిమే ఈ భ్రమరాంబ ఆ తల్లి మహిషాసురుని మర్దించినటువంటి తల్లి ఆమె. ఆ అమ్మవారితో సమానమైనటువంటి శక్తి భండాసురుడు ఇలాంటి రాక్షసుల్ని లలితారూపంలో సంహరించింది భండాసురుడిని వీళ్ళందరినీ కూడా. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా కూడా వెతికినా కూడా అటువంటి కరుణామయ అమ్మవారు దొరకదు.
అందువలన ఎవరైతే శ్రీశైలం వెళ్ళక్కర్లేకుండా జాగ్రత్తగా ఖాళీ రోజుల్లో వెళ్ళి చేసుకోవచ్చు. ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని శివరాత్రి రోజున వెళ్ళాలంటే తండోపతండాలు అయిపోతారు. ఇప్పటికే భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు. కాబట్టి ఏ రోజున చేసుకున్నా సేమ్ ఫలితం వస్తుంది. ఇంట్లోనే మనం భ్రమరాంబ Mallikarjuna స్వామినే నమః అనేటటువంటి మంత్రంతో అభిషేకం ఇంట్లోనే మనం చేసుకోవచ్చు అన్నమాట.
అలాగే గురువుగారు, ఈ శ్రీశైలం వెళ్ళిన వారు తప్పకుండా దర్శించవలసిన ఇంకా ఆలయాలు ఏమైనా ఉన్నాయంటారా?
మనము ఈ శ్రీశైలం వెళ్ళే దారిలో ముందుగానే మనకి సాక్షి గణపతి దేవాలయం అనేటటువంటిది ఎదురవుతుంది. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకోవడం కా ఈ మెయిన్ టెంపుల్లో మన స్వామి Mallikarjuna స్వామిని, అక్కడే వెనక వైపు ఉన్నటువంటి పాతాళ గంగా దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ గుడి ఆవరణలోనే కాలభైరవుడు, ఇలా రకరకాల శివస్వరూపాల్లో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా ఉంటాయి. అయితే అక్కడ దగ్గరలో అడవిలో ఇష్టకామేశ్వరి అమ్మవారిని ఒక అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారిని పల్లకీల్లో పోయేవాళ్ళు వచ్చి మనల్ని మోసుకెళ్తారట. వ్యాన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు కాలంలో అయింది. ఆ అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారి నుదుటిని కనుక మనం బొట్టు పెట్టడానికి ఇలాగా వేలు పెడితే మనిషి చర్మంలాగా మెత్తగా తగులుతుందని వెళ్ళిన వాళ్ళు చాలామంది చెప్తారనమాట. ఇది ఒకటి. అలాగే అక్కడికి ఆ శ్రీశైలం గోడ పక్కనే నూట యాభై ఎకరాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణం అనేటటువంటిది జరిగింది. ఇది కట్టింది ఎవరో కాదు, మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంత్రి మంత్రి గారు, ఆయన యొక్క కోడలు పింకీ అని నా శిష్యురాలు. ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆమె కల్లోకి ఈ ఈ యొక్క స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క కల్లోకి వచ్చి అడిగితే అప్పుడు వాళ్ళ ఫాదర్ బిల్డర్ వైజాగ్లో, జగన్ కజిన్ ఇతను, బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకు, వాళ్ళిద్దరూ నా స్టూడెంట్సే కాబట్టి ఆ పింకీ చెప్పింది నాకు ఏమనంటే, నా కల్లోకి వచ్చి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సార్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టమంటే నూట యాభై రూపాయలు నూట యాభై ఎకరాలు చంద్రబాబు నాయుడు గారిని అడగడం, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఆ నూట యాభై ఎకరాలు శాంక్షన్ అయినాయి అంట. అక్కడ చక్కగా తర్వాత ఆమెకి సంతానం కలగడం, ఆ విధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎందుకంటే తనకు అనుభవం, సంతానం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేస్తోంది కాబట్టి ఆమె సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంగా కళ్ళలోకి వచ్చి చెప్పి కట్టమన్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మరి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతాన వేణుగోపాల స్వామి అని మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పేరు పెడతాం. అంటే సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓం శరవణ భవ అన్న మంత్రంతో మనం జపం చేసినప్పుడు చక్కగా ఈ యొక్క సంతానం కలుగుతుంది. ఈ విధంగా ఇవి అమ్మ శ్రీశైలం. అయితే ఆ దట్టమైనటువంటి ఆ నల్లమల్ల అడవులు, ఆ శ్రీశైలం ఫారెస్ట్, అక్కడ జలపాతాలు ఇవన్నీ కూడా మనసుకి ఎంతో ఆకట్టుకుంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. అందువల్లనే సాక్షాత్ పరమేశ్వరి ఏమంది, అదే వాతావరణం కైలాసంలో హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి వాతావరణం ఉండాలి అని కోరుకుంది. ఒక ఆల్టర్నేటివ్ ప్లేస్ చూపించమంది, సేమ్ అలా ఉండేది, అదే శ్రీశైలం అన్నమాట.
అలాగే గురుగారు, శ్రీశైలం భ్రమరాంబ Mallikarjuna స్వామి యొక్క విశిష్టత, స్వామివారి లీలలు, ఆ చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాలు, ఏ ఏ ద- గుళ్ళని దర్శనం చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.